హైడ్రా తరహాలో మైడ్రా చెరువులు వాగుల ఆక్రమణలు గుర్తించేందుకు రంగంలోకి సర్వే బృందాలు. ఆక్రమణలకు గురైన చెరువులు, కుంటలు, వాగుల తాజా పరిస్థితిని గుర్తించేందుకు రెవెన్యూ, పట్టణ ప్రణాళిక, సర్వే, భూదస్త్రాల శాఖ అధికారులతో ఒక బృందం గ్రామాల్లో చెరువులు, కుంటల ఆక్రమణలు గుర్తించి వివరాలు సేకరించేందుకు అవే శాఖల అధికారులతో మరో బృందం ఏర్పాటు చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నారు అధికారులు. ఈ మొత్తం వ్యవహారాలు ఆయా జిల్లాల సర్వే, భూదస్త్రాల శాఖ సహాయ సంచాలకుల పర్యవేక్షణలో కొనసాగుతోంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో హైడ్రా ప్రకంపనలు మొదలయ్యాయి. రాజధానిలో చెరువులు, కుంటల్లో ఆక్రమణల తొలగింపుకు ఏర్పాటు చేసిన హైడ్రా తరహాలో జిల్లాలోనూ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో సర్వే, భూదస్త్రాల శాఖ అప్రమత్తమైంది. జిల్లాలోని పురపాలికలు, మండలాల్లోని గ్రామాల్లోని చెరువులు, కుంటలు, వాగుల్లో ఆక్రమణలు గుర్తించి సమగ్ర నివేదిక అందించాలని ఆ శాఖ సంయుక్త సంచాలకులు, జిల్లాల సహాయ సంచాలకులకు ఉత్తర్వులు జారీ చేయడంతో అధికారుల బృందాలు రంగంలోకి దిగాయి. త్వరలోనే మహబూబ్ నగర్లో మైడ్రా, ఇతర జిల్లాలోనూ అదే తరహా వ్యవస్థలు ఏర్పాటయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. హైదరాబాద్ పరిధి చెరువులు, కుంటల ఆక్రమణలపై ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యక్ష చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతున్నాయి. జిల్లాలోని పురపాలక సంఘాల్లో, గ్రామాల్లోని చెరువులు, కుంటలు, వాగుల నిండా ఆక్రమణలున్నాయి. జిల్లాలోని పురపాలక సంఘాల్లో, గ్రామాల్లో చెరువులు, కుంటలు, వాగుల నిండా ఆక్రమణలున్నాయి. ఇలాంటి ఆక్రమణలు గుర్తించి ఏ రోజుకు ఆ రోజు నివేదిక రూపంలో సాయంత్రం నాలుగు గంటల వరకు కమిషనర్కు మెయిల్ పంపించాలని ఆదేశించారు. నివేదిక ఎలా ఇవ్వాలో ఒక నమూనాను కూడా పంపించారు. క్రమ సంఖ్య, తేదీ, జోన్ పేరు, జిల్లా పేరు, మండలం, పురపాలిక, గ్రామం, వార్డు, ఆక్రమణ జరిగిన సర్వే నెంబర్, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, రిమార్క్ వంటి వివరాలను ఈ నమూనాలో ఉన్నాయి. ఈ ప్రక్రియ ఈ నెల ముప్పైవ తేదీ వరకు కొనసాగించాలని సూచించారు. పురపాలక సంఘాల పరిధిలో ఆక్రమణదారుల్లో దడ మొదలవుతోంది. భారీ వర్షాలు కురిసినప్పుడల్లా ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిధిలో నిర్మించిన ఇండ్లు, వ్యాపార సముదాయాలు ముంపుకు గురవుతున్నాయి. ఒక్కోసారి ప్రాణ ఆస్తి నష్టం కూడా వాటిల్లుతున్నాయి. అయినా నీటి వనరుల్లో ఆక్రమణ లాగడం లేదు. చెరువులు, ఎఫ్టీఎల్ పరిధిలో, వాగులు, బఫర్ జోన్లలో ఏర్పాటు చేస్తున్న వెంచర్లలో ఇళ్ల స్థలాలు తక్కువ ధరకు వస్తుండటంతో మధ్యతరగతి ప్రజలతో పాటు ఉద్యోగులు, వ్యాపారులు కొనుగోలు చేసి లక్షలు వెచ్చించి భవనాలు నిర్మిస్తున్నారు.